హరి ఓం శివం. Vaasthu Sandhya ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. వాస్తు శాస్త్రం ప్రకారం మనం ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఇంటి యొక్క స్థలం ఏ విధంగా ఉండాలి, మనకి వాస్తు శాస్త్రంలో చాలా క్లియర్గా మనకి వివరించబడింది. గృహ నిర్మాణ యోగ్యమైన స్థలము అది చతురస్రము లేదా దీర్ఘ చతురస్రము మాత్రమే అని చెప్పబడి ఉంది. అంటే చతురస్రము అంటే స్క్వేర్, దీర్ఘ చతురస్రము అంటే రెక్టాంగిల్, ఈ రెండు మాత్రమే నివాసానికి యోగ్యమైన స్థలములు అని చెప్పబడింది. అదేంటి గురువుగారు, మరి ఈశాన్యం పెరిగితే చాలా మంచిదని చెప్పి చాలా పెంచుకుంటూ పోతారు కదా చాలామంది, అలా ఉంటే ఎక్కువ పెట్టుకోడుకుంటారు కదా. ఎస్, ఈశాన్యం కొంతవరకు పెరిగితే ఓకే, కానీ విపరీతంగా పెరగడం అనేది మంచిది కాదు. కానీ మనకి శాస్త్రంలో నిర్దిష్టంగా గృహ నిర్మాణానికి ఉపయోగపడే స్థలాలు చతురస్రము లేదా దీర్ఘ చతురస్రం మాత్రమే అని చెప్పబడి ఉంది.